ఈరోజు ఈ క్లబ్లో ఆవరణంలో ఒక శుభ కార్యక్రమం జరుగుతున్నది. క్లబ్బు మెంబర్స్ అందరూ కలిపి రషీద్ గారు చేపట్టబోతున్నటువంటి ఈ ఫిలిం ఫెస్టివల్ని ఇనాగ్రేషన్ లాగా మేము పోస్టర్ రిలీజ్ చేశాము. దీనిలో అనేక అంశాలు ఉంటాయి. ముఖ్యంగా యువతను ప్రోత్సహించడానికి కోసము ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నారు. గత ఐదారేళ్లుగా దాదాపు 400 పైగా పోటీల్లో పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా పోటీల్లో పాల్గొనాలని మేము కోరుతున్నాము. అనేక అంశాలు ఉంటాయి. ముఖ్యంగా నేను రిటైర్డ్ ప్రిన్సిపాల్ ఆర్ట్స్ కాలేజ్గా ఏం కోరుతున్నానంటే, ఇప్పుడు విద్యా వ్యవస్థలో ఏర్పడుతున్నటువంటి కొన్ని సమస్యలని పరిష్కారం చేయాలని, ముఖ్యంగా విలువలతో కూడుకున్నటువంటి విద్యను బోధించాలని, విద్యార్థుల్లో అనవసరమైన అలవాట్లకు అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా డ్రగ్స్ అనేటువంటి కల్చర్ కూడా ఉంటున్నది. వీటన్నిటిని రూపుమాపుతూ ఒక సందేశాత్మకమైనటువంటిది, a message to the youth, message to society is the need of the hour. ఇలాంటి దీంట్లో ఈ యువతకు ఇది సువర్ణ అవకాశము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ పైన మీరు షార్ట్ ఫిలిమ్స్ తీసి పోటీలో పాల్గొని, అందరూ పోటీలో పాల్గొన్న అందరూకి బహుమతులు రావాలని నేను అందరినీ ఆశీర్వదిస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫిలిం డైరెక్టర్, ఫిలిం ప్రొడ్యూసర్, గత 10 ఏళ్లుగా అనంతపురం పట్టణంలో ఈ యొక్క ఫిలిం దీనికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టారు. కొన్ని సినిమాలు కూడా తీశారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే లిటిల్ స్టార్స్ అనేటువంటి సినిమా తీశారు. చాలా చక్కగా అది ప్రదర్శింపబడుతోంది. పిల్లలకు ఉద్దేశించి చాలా చక్కగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా చేయాలని ఆయనకు ప్రోత్సాహంగా మా తరపు నుంచి ఈ యొక్క దానిలో సభ్యుడిగా నేను ఒక 10,000 రూపాయలు రషీద్ గారికి ఇస్తూ ప్రోత్సహిస్తున్నాను. ఇలాంటి ప్రోత్సాహము సభ్యులందరూ ఇవ్వాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన రషీద్కు నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అనంతపూర్ ప్రజలకి చాలా శుభవార్త. అనంతపురం Film Society 8th annual short film festival అనేది కార్యక్రమం చేస్తున్నారు. బషీర్ గారు చాలా సక్సెస్ఫుల్ ఎయిత్ టైం చేయడం అంటే చాలా సంతోషం. అది యూత్ ని ఎంకరేజ్ చేయబోతూ అతను వివిధ అది కూడా this time ఈ ఏఐ మోడల్తో ఎవరైతే షార్ట్ ఫిలిమ్స్ సొసైటీకి ఉపయోగపడే మెసేజ్లు, పండగ వస్తుంది, పండగలో తీసిన షార్ట్ ఫిలిమ్స్ వాళ్ళ కొత్త క్రియేటివిటీ ఉపయోగించి అట్లా వీడియోస్ తీసిన వాళ్ళకి కాంపిటీషన్ ఉంది. ప్లస్ ఇంకొకటి ఏమంటే ఎవరు రాని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ క్యాండిడేట్స్ కూడా ఎవరైనా వచ్చి జాయిన్ అయితే వన్ డే ట్రైనింగ్ సెక్షన్ కూడా ఉంది. వాళ్ళు ఎంతో చక్కగా నేర్పిస్తూ ఏఐ టెక్నాలజీ ఎట్లా ఉపయోగించుకొని వాళ్ళకి ఉపాధి పరంగా ఎట్లా ఉపయోగపడుతుంది, వాళ్ళ ప్యాషన్ ఎవరైనా ఉన్నా కూడా నెరవేర్చుకునేకి మంచి అవకాశం. I request అందరూ వచ్చి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ అలాగే కాంపిటీషన్లో కూడా మంచి ఓరియంటెడ్ సొసైటీకి హెల్ప్ చేసే వీడియోస్ కానీ, ఈ డ్రగ్స్ అనేవి మహమ్మారి కానీ, రేప్స్ కానీ, ఎనీథింగ్ ఏదైనా కానీ అట్లా హార్మ్ఫుల్నెస్ అనేటివి మెసేజ్ ఇస్తూ మంచి షార్ట్ ఫిల్మ్స్ తీసి పోటీలో పాల్గొనాలని కోరుకున్నాను. అందరికీ ఆహ్వానం. అన్న మరిన్ని డీటెయిల్స్ వివరిస్తారు. Thank you.